సంకటహర చతుర్థిని పురస్కరించుకుని కాజీపేట జూబ్లీ మార్కెట్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు కన్నుల పండుగలా నిర్వహించారు. సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో భక్తుల గోత్రనామాలతో సాయంత్రం గణపతి హోమం, గణపతికి పండ్లరసాలు, నదీ జలాలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృత అభిషేకం, చిల్లర నాణాలతో ప్రత్యేక అభిషేకం, నోట్ల దండలతో అలంకరణ, వ్రత కథను అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా దేవాలయం పూజారి జగర్లపూడి శ్రీనివాస శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సంకటహర చతుర్థి పర్వదిన విశిష్టతను వివరించారు. నవంబర్ తొమ్మిదిన సంకటహర చతుర్థి, గణపతికి నువ్వుల నూనెతో ప్రత్యేక అభిషేకం, కార్తీక మాసాన్ని పురస్కరించుకుని శనివారం దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. దేవాలయ అభివృద్ధికి, కార్యక్రమాల నిర్వహణకు భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని శ్రీనివాస శర్మ కోరారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఉపవాస భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
శ్రియం దేవి ముక్తయే శ్రీమాదేవి కాంసో అయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వాం యోపక్వయే శ్రియో మనస కామమాకూతిం వాచస్సంసంసీమయే అసునా కృపమన్యస్యామై శ్రీతాం దిశా కర్తమేన ప్రజాభూత శ్రియం వాసమే ప్రియం శ్రియం వాసమయాం పుష్కరణే పుష్టిం సువర్ణాం యం ప్రబోధం దాస్వస్వాం యశ్చ ప్రయత్క్షీ పద్మసంభవే మహాధనే ధనం మేష్టదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యో అశ్వశాపావిగోరదో ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీ.
आज करवा चौथ है, हमारा बहुत बड़ा फेस्टिवल है। आज चांद को देख के हम व्रत तोड़ेंगे। आज हमारा फेस्टिवल है करवा चौथ, राजस्थान से है, बट हम पहले से यहीं पे रहते हैं।
అభయ ఆంజనేయ స్వామి దేవాలయము జూబ్లీ మార్కెట్ కాజీపేటలో ఈరోజు సంకట హర చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ఈరోజు వెలసి ఉన్నటువంటి గణపతి స్వామి వారికి పైసలతోటి అలంకరణ చేయడం జరిగింది. శుక్రవారము అమ్మవారి స్వరూపం కాబట్టి ఈరోజు గణపతికి రూపాయలతోటి అలంకరణ చేసి వచ్చిన భక్తులతో సేకరించినటువంటి చిల్లర నాణాలతో స్వామివారికి అభిషేకము, అదేవిధంగా అలంకరణ, వ్రతకథ, తీర్థప్రసాద వితరణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు అన్నప్రసాద దాతలుగా కుడివైన స్వరూప, అదేవిధంగా రావుల వేణుగోపాల్ దంపతులు ఈరోజు మహాన్న ప్రసాద దాతలుగా వ్యవహరించారు. వారికి ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, నవంబర్ తొమ్మిదో తారీఖు రోజున కార్తీక మాసంలో సంకటహర చతుర్థి వ్రతం ఉంటుంది. ఆ రోజున ఉదయం సాయంత్రం ఐదు గంటలకి గణపతి హోమము, ఆరు గంటలకి గణపతికి పంచామృతాలతో అభిషేకము. అదేవిధంగా శనివారము కార్తీక మాసము చాలా విశేషం కాబట్టి గణపతి స్వామి వారికి నువ్వుల నూనెతోటి అభిషేక కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే అత్యంత వైభవంగా దీపోత్సవ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి యావన్ మంది భక్త మహాశయులు కూడా విచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొని ఆ గణనాథుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. కార్తీక మాసంలో జరిగే సంకట చతుర్థికి భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ పూజారి జగన్మోహన్ శ్రీనివాస్ శర్మ, జూబ్లీ మార్కెట్, కాజీపేట.